కాంగ్రెస్ రేవంత్ అన్న గారి నాయకత్వం, రోహిత్ అన్న గారి నాయకత్వం, హనుమంత్ అన్న గారి నాయకత్వం. రామాయంపేటలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ కార్యకర్తలము పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పాలాభిషేకం ఎందుకు చేయడం జరిగిందంటే, రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఎలక్షన్ లో రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు రైతులకు హామీ ఇచ్చారు. దాని ప్రకారమే ఆగస్టు పదిహేను లోపు రైతులకు రుణమాఫీ చేస్తామని మంత్రివర్గ ఏర్పాటు చేయడం, దాంతో తీర్మానం చేయడం జరిగింది. హరీష్ రావు గారు, మీరు రెడీ ఉండండి. రెండు లక్షల రుణమాఫీ రేవంత్ రెడ్డి చేస్తే రాజీనామా చేస్తామన్నారు. మేము తీర్మానం చేశాము ఆల్రెడీ. రెండు లక్షల రుణమాఫీ రైతులకు ఒకటేసారి రైతులకు రుణమాఫీ జరగడం జరుగుతున్నది. కావున మీరు అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి ఆగస్టు పదిహేను లోపు రాజీనామా చేస్తే మీకు ఒక విలువ ఉంటది. లేకపోతే కాంగ్రెస్ కార్యకర్తలు నీ ఎంబట పడి రాజీనామా చేసేదాకా వదిలిపెట్టమని మేము హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే ప్రతిదానికి నువ్వు ముందుకొస్తావు కదా, ఇప్పుడు కూడా ముందుకు రా. మా నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారము రైతులకు ఖచ్చితంగా రెండు లక్షల రుణం చేస్తానని ఏడపల్లి అమ్మవారి మీద ప్రమాణం చేసి చెప్పినారు. దాని ప్రకారం మేము అందరం సిద్ధంగా ఉన్నాము. నువ్వు కూడా సిద్ధంగా ఉండాలని కోరుతున్నాము. జై కాంగ్రెస్!
ఈరోజు ముఖ్యంగా ఫస్ట్ చెప్పదలుచుకునేది ఏంటంటే, రామాయంపేట కాంగ్రెస్ పార్టీ తరఫున మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకనంటే ఎలక్షన్ లో చెప్పిన విధంగా ఏకధాటిగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని అప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. ఇప్పుడు అదే విధంగా అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో, అది కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏకధాటిగా రెండు లక్షలు చేసిన చరిత్ర, మళ్ళీ ఇప్పుడు ఏకధాటిగా రెండు లక్షలు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకే ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఈ రెండు లక్షల రుణమాఫీ చేసినందుకు రైతులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా హరీష్ రావుకు ఒకటి చెప్పదలుచుకున్నాము. రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే రుణమాఫీ చేస్తారో నేను రాజీనామా చేస్తా అని చెప్పడం జరిగింది. మీరు హరీష్ రావు గారు, మీరు రాజీనామాకు సిద్ధంగా అండి. ఆగస్టు పదిహేను లోపల మా మా ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా ఏకధాటిగా రెండు లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుంది. మీరు రాజీనామాకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్.
రామాయంపేట కాంగ్రెస్ పట్టణ కార్యకర్తల ఆధ్వర్యంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ పాలాభిషేకం చేయడం జరిగింది. రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎలక్షన్ లో హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని ఈరోజు కేబినెట్ లో ఆమోదం తెలపడం జరిగింది.
అందుకని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే రెండు లక్షల రుణమాఫీ చేస్తే హరీష్ రావు గారు నేను రాజీనామా చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. మరి మీరు బేషరతుగా రాజీనామా చేయాలా? కాంగ్రెస్ పార్టీ అంటే రైతు పక్షపాత పార్టీ. రైతులకు గతంలో కూడా లక్ష రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీయే. అదే బీఆర్ఎస్ పార్టీ, ఈ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ పార్టీ జూటా పార్టీ. వాళ్ళు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి పదేళ్లలో ఆ లక్ష మిత్తి కూడా మాఫీ చేయలేకపోయారు. కానీ కాంగ్రెస్ అన్న విధంగా ఆగస్టు పదిహేనో తారీఖు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ కేబినెట్ ఆమోదం తెలిపింది దాన్ని. ఇప్పుడు మీకు వచ్చే నెలలోపు అందరికీ రైతులకు రుణమాఫీ చేయడం జరుగుతున్నది. అందుకని చెప్పి రామాయంపేట కాంగ్రెస్ పా- పార్టీ పట్టణ కార్యకర్తల తరఫున రేవంత్ రెడ్డి గారికి మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. జై కాంగ్రెస్!
కాంగ్రెస్, జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, హనుమంతన్న గారి నాయకత్వం, రోహిత్ అన్న గారి నాయకత్వం! అందరికీ నమస్కారము. ఈ రోజు
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.